Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మార్నింగ్ రొటీన్కి అయితే వచ్చేసిన. ఇంకా ఈరోజు మార్నింగ్ రొటీన్లో అయితే ఇడ్లీ చేస్తున్నా. చాలా రోజుల తర్వాత ఈ మధ్య జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ అవి అవుతున్నాయి కదా, అందుకే ఇడ్లీ రవ్వతో ఇడ్లీ అయితే పెట్టేసిన. చూడండి, మనకు ఇడ్లీ మెత్తగా రావాలంటే అవి ఇవి కలపాలి అలా ఇలా అంటారు కదా, ఏవి కలపనవసరం లేదండి. మనం మంచిగా ఒక 2 గ్లాస్ రవ్వ తీసుకున్నాం అనుకో, 1 గ్లాస్ మినపప్పు వేసేసినామంటే మంచిగా మెత్తగా వస్తాయి. పిండి కూడా చూడండి ఎంత మెత్తగా మనకు ఎంత మృదుగా వచ్చిందో. నేనైతే దీన్ని నిన్న మధ్యాహ్నం అయితే నానబెట్టేసుకున్న పప్పు రవ్వ ఒక 6-7 గంటలు. నైట్ ఇదిగో రుబ్బేసి పెట్టేసుకున్నాను. మంచిగా పిండి అయితే పులిసింది. ఇది మనం పప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు మన ఒంట్లో శక్తి ఎక్కువగా వస్తుంది, మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మెత్తగా అయితే. ప్లేన్ ఇడ్లీలు అయితే ఇలా పెట్టేస్తున్నా. ఇంకా చాలా రోజుల తర్వాత మా పిల్లలు అయితే ప్లేన్ ఇడ్లీ, అమ్మ ప్లేన్ పల్లి చట్నీ చెయ్యి ఏమి వేయకుండా అనేసి అంటున్నారు. ఇంకా సరే అని కొంచెం ఫుడ్లో కొంచెం వాళ్ళు అడిగినవి చేస్తా నేను. ఇక అలాగే సరే మరి అనేసి ఇక ప్లేన్ ఇడ్లీ అయితే అలాగే ప్లేన్ పల్లి చట్నీ కూడా చేసేద్దాం. కానీ ఈరోజు వెల్లుల్లి లేదండి నాకైతే. మా సార్ ఈ మధ్య కొంచెం బిజీ బిజీ బిజీలో తిరుగుతున్నాడు, వెజిటేబుల్స్ అవి ఏం లేవు. పల్లీలు అయితే వేసి ఆయిల్ కూడా లేకుండా ఉట్టిన వేయించుకున్నా చూడండి. పల్లీలు మంచిగా ఆయిల్ లేకుండా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకున్నాం అనుకో లోపల నుంచి అయితే మంచిగా కాలుతాయి. పల్లీలు అయితే ఈ విధంగా వేయించుకొని పక్కకు పెట్టేసుకున్న. పచ్చిమిర్చి, ఇన్ని పచ్చిమిర్చి అనుకోకండి, కొంచెం మనకు స్పైసీ ఎక్కువ కదా. నేను పచ్చిమిర్చి ఇలా మంచిగా కాలే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పల్లీలు వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నా. అయితే దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదు అందుకే నేను వేసుకోవట్లేదు. ఏంటి ఇన్ని తక్కువ అనుకుంటురా, మా ముగ్గురమే ఉన్నాం అనమాట, నేను సన్ని బన్ని. ఇంకా మిక్సీ పట్టేసుకున్నాం. చాలా మెత్తగా పట్టుకోవాలి చట్నీ అయితే. ఇంకా మిక్సీ గిన్నెలో అయితే వాటర్ వేసేసి ఉట్టి పల్లి చట్నీ చూసిరా ఇలా కొంచెం చిక్కగా చేసేసుకుంటే అదిరిపోతుంది. ఇప్పుడు మీరు ఇడ్లీ కూడా చూపిస్తా. ఇంకా పోపులో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, నేనైతే కొద్దిగా పసుపు వేసేసుకుంటా. ఇంకా పసుపు వేసేసుకొని అయితే పోపు పెట్టేసుకున్నా. పోపు లేకుంటే తినాలనిపించదు ఎందుకో ఏమో అసలు. ఇంకా ఇడ్లీ చూడండి, ఇదిగోండి ఎంత స్మూత్గా వచ్చేస్తాయి చూడండి ఇడ్లీలు. అయితే కింద ఏంటి కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది అనుకోకండి, మొన్న మనకు మురుకులు చేసినప్పుడు మిగిలిన ఆయిల్ అయితే ఉంది కదా, ఆయిల్ అనమాట అది. దాని ఆయిల్ కలర్ అట్లా పట్టేసింది.
ఇంకా ఫ్రెండ్స్ అన్నీ ఒకే ప్లేట్లో పెట్టేసి ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే పెట్టేస్తున్నా. మా ముగ్గురమే ఉన్నాం కదా, ఇంకో వేరే ప్లేట్లో ఎందుకు పెట్టడం అనేసి పెట్టలేదు. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో. ఇప్పుడు నేనైతే మీకు తుంచి చూపిస్తాను. ఇంకా చూడండి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉంటుందో. చట్నీ అయితే కొద్దిగా పలచగా చేసిన. పిలువ అన్నని పిలు. ఇదిగో అన్న, ఆయన స్టైల్ గీల్ అంటాడు, ఏం మొత్తం మిషన్ కటింగ్ చేసేసాయి. ఇక ఈయనకైతే కొంచెం కూడా ఉంచకు, ఈయనకు చుండ్రైంది బాగా, మొత్తం చేసేసాయి. ఫ్రెండ్స్ ఇంకా పొద్దునైతే సింపుల్ ఇడ్లీ అయితే చూపించిన కదా. ఇంకా ఈ రోజు అయితే ఎగ్గు కర్రీ అయితే చేస్తున్నా. మనకు లూజ్ లూజ్గా ఎగ్గు కర్రీ. ఒక ఇన్ని టమాటాలు వద్దు, ఒక 4 టమాటాలు చాలు, 2 ఉల్లిపాయలు. మేము ముగ్గురం కదా, మా ముగ్గురికి 3 గుడ్లు అయితే, 3 గుడ్లతో అయితే చేస్తున్నా. మనకు తొందరగా ఈజీగా ఇంట్లో ఏం లేనప్పుడు 2 ఉల్లిగడ్డలు 2 టమాటాలతో ఎలా చేసుకోవచ్చు అనేది అయితే తొందరగా 5 మినిట్స్లో అయ్యేటట్టు అయితే చూపిస్తాను నేను. ఇంకా మా బన్నీని అయితే చూసారు కదా కటింగ్ షాప్లో. మా సన్నీ అయితే వద్దాను కాదు. సన్నీ, నీకు నెత్తిలో ఎంత చుండ్రైంది?
అయితే పోతుంది అదే.
చుండ్రైందా నా? అదంతా చేయించుకుంటే మంచిగా. గుండు కన్నా మిషన్ కటింగ్ బెస్టే కదా.
నేను ఎంటికలు ఉంచుకుంటా అమ్మ, నువ్వేమన్నా.
ఆహా, ఎంటికలు పెంచుకో, నేను వద్దంటలేను.
పెంచుకొని కాదు, నువ్వు మొత్తం కొరిగిపిస్తున్నావు.
<laughs> మరి మొత్తం కొరిగిపోయాలి చుండ్రు అయినప్పుడు. అది ఏ షాంపూ పెట్టినా కానీ నీకు చుండ్రు పోతలేదు.
అలోవెరా పెడతా.
పెడదాం, నేను నీకు కలవంద తయారు చేస్తా ఇంట్లో. కానీ అప్పటి వరకు అయితే చిన్నగా చేయించుకున్నాను మిషన్.
నేను చేయించుకున్నా.
నా మాట ఇను సన్ని.
<laughs> ప్లీజ్.
మళ్ళీ ప్లీజ్ అని నాకే చెప్తావు. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నా. అంటే మనం చేసుకునే ఈ 2 ఉల్లిగడ్డలు ఒక 4 టమాటాలకు వచ్చి అయితే ఇంకొంచెం తక్కువ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసినాను. ఇందులో ఇంకేమేమి వేసినాను, సాజీరా, లవంగా, ఇలాచి, కొద్దిగా చెక్క, కొద్దిగా జాపత్రి, ఒక చిన్నది ఒక స్టార్ పువ్వు అన్నమాట. అంటే ఇంకా నేను గరం మసాలా వేయను ఇందులో, అందుకే హోల్ గరం మసాలా వేసేసిన. చూడండి ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసిన అనుకొని కట్ చేయకముందే వేసేసిన. ఒక్కోసారి అంతే అట్లా అవుతుంటుంది. ఇదిగోండి ఇందులో హాఫ్ హాఫ్ కొయ్యలేనివి, కొద్దిగా ఉడికినాక వీటిని ఇలా అనుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని టమాటాలు అయితే కట్ చేసుకున్నాము. ఇంకా టమాటాలు వచ్చేసి అయితే చాపర్లో వేసేస్తున్నాను <laughs> సన్నగా. ఇందులో ఒక రౌండ్ తిప్పేస్తే అయిపోతుంది. ఒక్కోసారి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు, ఏదైనా పని ఉన్నప్పుడు అయితే నేను ఇలాగే చేసేస్తా. టైం లేనప్పుడు ఎలా చేయాలి, టైం ఉన్నప్పుడు ఎలా చేయాలి అనేది అయితే నా వీడియోస్లలో ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నాది ఎక్కువ హడావిడి హడావిడి ఉంటుంది అనమాట నాకు. అందుకని ఇంకా అక్కడ ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి కదా, దీంట్లో అయితే 3 టమాటాలు అయితే వేసేసిన. ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటా వేసేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్.
వేసేసుకొని మంచిగా టమాటాలు అయితే కొద్దిగా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా అది మూత పెట్టేసుకొని కుక్కర్లో ఈజీగా బగారా రైస్ చేసేస్తున్నా. బగారా అంటే సింపుల్గా అండి, కొన్ని మసాలాలు వేసేసి అలా చేసేస్తున్నా. ఏ వెజిటేబుల్స్ అయితే లేవని చెప్పినా కదా, ఇంకా నేను బయటకు వెళ్ళట్లేదు, మా సార్కి వీలు ఉండట్లేదు, అక్కడిక్కడ తిరగడం, వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఉన్న వాటితోనే చూడండి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా నాకు ఇలా తెచ్చుకుంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎక్కువ ఎక్కువ చేస్తాడు కదా మా సార్, ఇది కొంచెం అనిపిస్తుంది అసలు. కొత్తిమీర బగారాలోకి, టమాటాలోకి పుదీనా కొత్తిమీర కడిగేసుకొని కొద్దిగా కట్ చేసేసుకున్నా. ఇప్పుడు టమాటాలు చూద్దాం మనం. టమాటా కొంచెం ఉడికి ఆయిల్ తీరిన తర్వాత ఇంకా మనకు స్పైసీకి తగ్గట్టుగా కారం. టమాటా మనకు కొంచెం పులిపే ఉంటుంది కాబట్టి నేనైతే 2 స్పూన్స్ వేసేసినాను. ఇంక ఈ కారం కూడా ఉడికేలోపు మళ్ళీ దీన్ని మూత పెట్టేసుకొని రైస్కి అయితే రెడీ చేసుకుందాం. ఇంకా నేనైతే ఒక 2 గ్లాసుల రైస్ తీసుకున్నా, నానబెట్టేసుకున్నాను, మంచిగా నానిపోయినాయి రైస్ అయితే. ఇంకా ఈ 2 గ్లాసుల రైస్ మన కుక్కర్లో మంచిగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక దాల్చిన చెక్క, ఒక 3 ఇలాచీలు మాత్రమే, మరీ ఎక్కువ ఘాటు వద్దనేసి, ఒక లవంగ, జాపత్రి, ఇంకే వెజిటేబుల్స్ లేవు కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా రైస్ వచ్చేసి 2 గ్లాసెస్ అన్నా కదా, 2 గ్లాసెస్కి బియ్యం నానకుంటే అయితే 4 గ్లాసెస్ తీసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ తీసుకుంటున్నా. ఇందులో కూడా కొద్దిగా సాల్ట్. అయితే నేను ఎందుకు కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ తీసుకున్నా అంటే మన కుక్కర్లో కదా పుల్లు పుల్లు రాదు అన్నం, గిన్నెలో పోసినట్టు పోస్తే కొంచెం మెత్తగా అవుతుంది అన్నం. అందుకే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తక్కువ తీసేసుకున్నా. ఇంకా వాటర్ మరిగేలోపు మన టమాటా కర్రీని చూద్దాం. ఆయిల్ ఎంత బాగా వచ్చింది కదా, ఆయిల్ రాగానే కొద్దిగా లూజ్ కర్రీ కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాం. మా వాడు టమాటా కూర చేస్తున్నావా గుడ్డు కూర చేస్తున్నావా అమ్మ అంటున్నాడు. ఇలా ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం మంచిగా బాగా మరిగే వరకు ఫ్లేమ్ వచ్చేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు కొంచెం స్టవ్ చిన్నగా చేసేసుకొని మా ముగ్గురికి ఒక్కొక్కటి ఒకేసారికి కర్రీ కూడా 3 గుడ్లు అయితే వేసేస్తున్నా. ఇంక ఈరోజు మా సార్కి కూడా ఏం కర్రీ తీయట్లేదు, మా సార్ లేడు కాబట్టి. ఇంకా ఈ 3 వేసేసుకొని కలపకుండా మూత పెట్టేసుకుందాం. అసలు మా వాడు బుర్జీ చేయమన్నాడు, నేను కాదని చెప్పేసి ఇలా చేసేసిన.
ఇలా గుడ్డు తిప్పేసి వదిలేసి ఇంకా ఉడికించుకోవాలి మళ్ళీ. ఇంకా మూత పెట్టేసుకొని ఇక్కడ వాటర్ అయితే మరగడానికి వచ్చినాయి. ఇది కొంచెం చిన్న స్టవ్ కదా. ఇంకా నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా. నీళ్ళు మరిగేటప్పుడు రైస్ అంతా వేసేసుకున్నాం. రైస్ వేసేసుకొని మనం మూత పెట్టుకునేటప్పుడు ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్నాం అనుకో, కొంచెం ఫ్లేవర్ అనేది మనకు మంచిగా వస్తుంది. ఇంకా సైడ్ నుంచి దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేసిన ఉడికిపోతుంది. ఇంకా ఒకసారి మనం కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ అంతే, 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నాం అనుకో మనకు రైస్ రెడీ అయిపోతుంది. ఇంచుమించు ఒక 15 మినిట్స్లో అప్పటికప్పుడు మనకు రైసు 2 టమాటాలు 2 ఉల్లిగడ్డలతో ఇంత ఈజీగా అయిపోతుందో చూసారు కదా. ఇప్పుడైతే దీన్ని చూసేద్దాం. కొంచెం సిమ్లో పెట్టినా కదా, ఎగ్ ఉడుకుతుందేమో. ఇంకా చూడండి ఎవరెస్ట్ చికెన్ మసాలా. ఈ మసాలా నేనైతే ఎక్కువ వాడను. ఇది మా దగ్గర చికెన్కు ఫ్రీ ఇస్తున్నారు, ఎందుకు పడేయాలని అప్పుడప్పుడు వేస్తున్నా, టేస్ట్ బాగానే వస్తుంది. ఈరోజు అందుకే ఇందులో ధనియాల పొడి గరం మసాలా ఏం వేయకుండా మన ఇంట్లో హోల్ గరం మసాలా వేసేసిన కదా. ఇదైతే ఇందులో ఒక హాఫ్ ప్యాకెట్ ఉంది, హాఫ్ ప్యాకెట్ అయితే వేసేస్తున్నా. కొత్తిమీర స్మెల్ అయితే బాగానే ఉంటుంది. అంటే ఇక నాకు ఎక్కువ అలవాటు లేదు ఈ గరం మసాలా వేయడం. ఇంకా టమాటా కర్రీ, టమాటా ఉల్లిపాయ ఎగ్ చూసారు కదా, ఎగ్ బుర్జిలాగా కూడా అయిపోయింది. ఎందుకంటే ఈ మా పెద్దోడు ఏంటంటే ఎక్కువ గుడ్డు తినాడు, అందుకే వాని కోసం ఒక గుడ్డు కలిపేసేసిన. ఇగో మా ఇద్దరికి అయితే నాకు, ఇగో మా బన్నిగాడికి అయితే పెద్ద పెద్ద గుడ్లు కదా సన్ని. ఇంకా మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని ఇది వండి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంకా నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా మనకు విజిల్ వచ్చేస్తే రైస్ కూడా అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఎక్కువ కర్రీ అయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నా. రైస్ అయిన తర్వాత చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్ కుక్కర్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంక ఈరోజు మా దగ్గర నల్ల వస్తుందని అయితే ఇంకా నేను ఈ బిందెనైతే క్లీన్ చేస్తున్నా. చూడండి మనము దీన్ని ఒక వారం రోజులు కనుక క్లీన్ చేయలేదనుకో ఇంకా మనం ఇంట్లో అసలు నీట్గా ఉంచుకుంటామా లేదా అన్నట్టు చేసేస్తుంది ఈ బిందె, మన ఇజ్జత్ తీసేస్తుంది. చూడండి నా చేతులు అయితే పోతున్నాయి దీన్ని తోమే వరకు. ఇంకా లిక్విడ్ తయారు చేసుకుందామంటే టైం లేదు. ఇంకా పీతాంబర్ తోట అయితే క్లీన్ చేస్తున్నా. అలాగే ఈరోజు బ్లాగ్లో అయితే మీకు పెద్దగా ఏం షేర్ చేయలేదు. ఇడ్లీ చట్నీ, ఎగ్ కర్రీ. ఈ చిన్న బ్లాగ్ అయితే మరి నచ్చితే అయితే లైక్ చేయండి. ఇంకా మీకు రైస్ కూడా చూపిస్తా ఈ బిందె కడిగేసిన తర్వాత.
ఇంకా బిందెలు అయితే అలా క్లీన్ చేసి పెట్టేసిన. క్లీన్ చేసినప్పుడు చూడండి కొత్త బిందెల్లాగా ఎంత బాగా మెరుస్తాయో. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత చూస్తే ఎప్పట్లాగైతే. పోసినా కొంచెం చల్లగానే ఏం కాదు, చెయ్యి చెయ్యి. మా బండి కటింగ్ చేయించుకొని వచ్చిండు. ఇంకా కుక్కర్ అయితే తీసేస్తాను. చూడండి బాగా వచ్చింది కదా రైస్ అయితే. కుక్కర్లో మనకి ఈజీగా అయిపోతుంది మంచిగా. ఇంకా నేను హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ వేసినా కానీ ఇదిగోండి మంచిగా అయింది. అదే మనం గిన్నెలో వేసుకున్నట్టు వేస్తే అయితే మెత్తగా అయిపోయేది ఇలా. అందుకే మనం ఎప్పుడు కుక్కర్లో రైస్ చేసుకున్నా కానీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ వేసుకోవాలి. ఇంకా చూడండి చికెన్ మసాలా వేసిన కదా బయట తీసుకొచ్చింది అయితే మంచి స్మెల్ అయితే బాగా వస్తుంది. స్మెల్ ఈ వేడి వేడిగా ఇలా తింటే మస్తు ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే అంత. చూసారు కదా, ఇక నచ్చితే అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.